నందివనపర్తి మన గ్రామంలో సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మనం స్టార్ట్ చేసుకున్నాం. మీ అందరికి తెలుసు, మొన్నటిదాకా దొడ్డు బియ్యం వచ్చినాయి ఆరు కిలోలు, ఈరోజు సన్న సన్న బియ్యం ఆరు కిలోలు వస్తున్నాయి మనిషికి. ఒక ధనవంతులే కాదు, పేదోళ్ళు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధనికులకే కాదు, డబ్బున్న వాళ్ళకే కాదు, అందరూ కూడా సన్న బియ్యం పేదవాళ్ళు కూడా తినాలి అనే ఉద్దేశంతో సన్న బియ్యాన్ని ఇక కంటిన్యూగా ఇప్పటి నుంచి అన్ని గ్రామాల్లో పేద ప్రజలు కూడా, ఎవరైతే రేషన్ కార్డు ఉన్న, తెల్ల రేషన్ కార్డు ఉన్న పేద ప్రజలందరూ కూడా మనిషికి ఆరు కిలోల చొప్పున అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక చక్కటి కార్యక్రమాన్ని, పేదలకు కడుపు నింపే కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కొంతమంది అంటున్నారు ఇవాళనే మేమే స్టార్ట్ చేసినాం, బీజేపీ స్టార్ట్ చేసింది, ప్రధానమంత్రి స్టార్ట్ చేసిండ్రు కావచ్చు. పదేళ్ల నుంచి ఇదే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ప్రభుత్వం ఉంది, ఇచ్చిండ్రా? మొన్నటిదాకా బీఆర్ఎస్ చంద్రశేఖరరావు ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పదేళ్ళు సర్కారు ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత సన్నబియ్యం ఇచ్చిండ్రా? ఈ రోజే ఎందుకు వస్తున్నాయంటే ఈ ఆలోచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఆలోచన చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అందు పేదలు పేదలు కూడా సన్న బియ్యం తినాలి, అది దొడ్డు బియ్యం ఇప్పటిదాకా ఇస్తూ వచ్చినాం కాబట్టి అట్లా కాదు, ఆ దొడ్డు బియ్యం ఇస్తే అది తీసుకుపోయి పేదలు తినలేక, దొడ్డు బియ్యాన్ని దొడ్డన్నాన్ని తినలేక ఆ బియ్యాన్ని తీసుకుపోయి బ్లాక్ మార్కెట్లో అమ్మితే వాళ్ళు వీళ్ళ దగ్గరికి అడ్డికి పావుసారు వీళ్ళ దగ్గర కొని అవి మళ్ళీ కొల ఫారాలకు, పందుల ఫారాలకు, లేకపోతే రైస్ రైస్ మిల్లులకు పోయి రీసైక్లింగ్ అయ్యి మళ్ళీ రైస్ మిల్కి వచ్చే, మళ్ళా ఇదే రేషన్ షాప్కి వచ్చే పరిస్థితి, తిరిగి రేషన్ షాప్కి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇట్లా కాదు, పేదలకు సన్న బియ్యం తినబెట్టాలి, ఆ భోజనం మంచి భోజనం వాళ్ళకు కూడా చేరాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంది. మీరందరూ గ్రహించాలి. పదేళ్ల నుంచి వాళ్ళు ఇంజర్ చేసిండ్రా లేదా, ఇయ్యాలని ఎందుకు చేసింది అని అంటే ఈ ప్రభుత్వానికి ఈ ఆలోచన వచ్చింది. పేదలు రేషన్ కార్డులు కొత్త ఇస్తున్నాం, కొత్త ఇండ్లు ఇవ్వబోతున్నాం. మీ అందరికీ తెలుసు, ఆ లేడీస్ అందరికి కూడా ఫ్రీ బస్సు, ఎక్కడికి పోయినా ఫ్రీ బస్సులో మీరు బస్సు ప్రయాణం చేయగలుగుతున్నారు. ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డులు మీకు తెలుసు. రేపటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు అడిగిన వాళ్ళందరికీ కూడా నిన్న మొన్నటి దాకా పదేళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఈ ఒక్క రేషన్ కార్డు ఎవరికైనా వచ్చిందా కొత్త రేషన్ కార్డు? ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉంటే ఆ పిల్లలకు పెద్దోళ్ళు అయిపోతురు కానీ కుటుంబాలు పెద్దగా అయినాయి కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఎక్కడ వచ్చిన పాపాన ఓలే. ఇండ్లు అడిగినాం, ఒక్క ఇల్లు ఇయ్యిర్రి అని అడిగితే ఒక్క ఇల్లు కూడా ఏ గ్రామంలో కూడా ఎవరికి కూడా ఈ పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా రాలే. కానీ ఈరోజు మనము లేని వాళ్ళందరికీ, బీద వాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇండిచ్చే కార్యక్రమాన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, బడుగుల ప్రభుత్వం, బలహీన వర్గాల ప్రభుత్వం.